రైతాంగాన్ని నట్టేట ముంచింది కూటమి ప్రభుత్వం అని ఏలూరు జిల్లా అధ్యక్షులు మాజీ ఎమ్మెల్యే దూలం నాగేశ్వరరావు అన్నారు. రైతుల సమస్యపై పోరాటాలకు వైసీపీ సిద్ధమనే కార్యక్రమంలో భాగంగా రైతు సమస్యలు పరిష్కరించాలని ఈనెల 13న జిల్లా కలెక్టర్కు వినతిపత్రం ఇస్తున్నట్లు ఆయన తెలిపారు. ఈ సంవత్సరం పంట చేతికొచ్చే సమయంలో చిన్న వర్షాలు పడ్డాయని, గత సంవత్సరమే తుఫాన్ లాగా వర్షాలు కురిశాయని, ఆర్బీకే నిర్ణయించిన తేమ శాతాన్ని పరిగణలోనికి తీసుకోవాలని కోరారు. కూటమి ప్రభుత్వం చెప్పిన దానికి చేసే పనికి ఎక్కడా పొంతన లేదని అన్నారు. గతంలో కమిషన్దారులు ఎవ్వరూ లేరు, రైతు భరోసా కేంద్రాల ద్వారా తీసుకునేవారని, ప్రస్తుతం కమిషన్దారులు వీళ్ల పేరే ధాన్యం తోలి డబ్బులు తీసుకొస్తున్నారని ఆరోపించారు. గిట్టుబాటు ధర కంటే తక్కువకు అమ్మి రైతు లాస్ పడుతున్నాడని అన్నారు. ఇంకా వర్షం పడి ధాన్యం మొలకెత్తుతాయేమోనని భయపడి రైతు ధాన్యం తక్కువకే అమ్ముకుంటున్నాడని వెల్లడించారు. వైసీపీ ప్రభుత్వం ఎన్నిసార్లు వర్షాలు పడినా రైతులకు ఇబ్బంది లేకుండా చేసిందని, ప్రస్తుత ప్రభుత్వం ఎందుకు చేయలేకపోతుందని మాజీ ఎమ్మెల్యే దూలం నాగేశ్వరరావు ప్రశ్నించారు.
జిల్లా కేంద్రంలో ఉన్నటువంటి గౌరవ కలెక్టర్ గారికి అన్నదాతకు న్యాయం జరగాలని, ఆ న్యాయంలో కూడా ఈ ప్రభుత్వం ఎన్నికల ముందు ఇచ్చిన హామీలో రైతుకు తక్షణమే పెట్టుబడిగా సాయం చేస్తున్నటువంటి 20,000 రూపాయలు కూడా సూపర్ 6 హామీని కూటమి ప్రభుత్వం అమలు చేయాలని, అలాగే ధాన్యం కనీసం మద్దతు ధర కంటే కూడా దళారీ వ్యవస్థను పెట్టి మధ్యలో దళారీ వ్యవస్థ ద్వారా రైతులకు అన్యాయం జరుగుతుంది. ప్రకటించిన ప్రభుత్వం ఏదైతే రేటు ప్రకటించిందో ఆ రేటు కంటే కూడా దళారులు మధ్యలో 300, 400కు రైతుల దగ్గర నుంచి తక్కువ కొనుగోలు చేస్తున్నారు. అలాగే ఈ మధ్యకాలంలో తుఫాను వచ్చి తడిసిన ధాన్యం ఉంటే, రంగు మారిన ధాన్యం ఉంటే ఆ ధాన్యాన్ని కొనుగోలు చేయకుండా వాళ్ళని ఇబ్బందులు పెడుతున్నారు. తేమ లెక్కలేమో తేడాలుగా చెప్పి రైతులను ఇబ్బంది పెట్టడం మానుకోవాలని, అలాగే ఉచిత పంటల బీమాను అమలు చేయాలని, అమలు చేసే విధానంలో మరి జగన్మోహన్ రెడ్డి గారు 5 సంవత్సరాలు కూడా రైతన్నకు తోడుగా ఉండాలి, ఆ తోడులో కూడా వెసులుబాటు కలిగించాలని రైతన్నకు ప్రభుత్వం ద్వారానే మరి ప్రత్యేకంగా బీమాను కట్టించి ఎలాంటి ఇబ్బందులు కలిగినా వాళ్ళకి ఆ బీమాను మరి ఇవ్వడం జరిగింది. అలాగే రైతులకు అదనపు భారం మోపేటువంటి ఈ బీమా విషయంలో మరి రైతుల మీదే భారం మోపేటువంటి చర్యలు మానుకోవాలని గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు రైతులకు అండగా రైతు భరోసా కేంద్రాలు పెట్టి రైతు భరోసా కేంద్రాల్లో ఈ క్రాప్ ద్వారా ఆ ఈ క్రాప్లో చక్కగా పంటలు ఎన్ని వందలు వేల ఎకరాలు వేస్తున్నారనేది చక్కగా నమోదు చేసుకోవటం, వారి పంటను కూడా సక్రమంగా కూడా ఈ క్రాప్ ద్వారానే మరి రైతు భరోసా కేంద్రాల ద్వారా కొనుగోలు చేసి చక్కగా వాళ్ళ అకౌంట్లో డబ్బులు వేసినటువంటి పరిస్థితి. ఈరోజు చూస్తే ఈ క్రాప్ లేదు, రైతు భరోసా కేంద్రాలు లేవు, వాటినన్నింటినీ మూలం తోసేశారు, దళారీ వ్యవస్థకు అప్పచెప్పారు. ఈ రకంగా రైతుల్ని ఎన్ని ఇబ్బందులు పెడుతున్నారనేది ప్రత్యేకంగా ఇవాళ రైతులు పడుతున్న ఇబ్బందులు, ఇలాంటి ఇబ్బందులన్నింటినీ కూడా మరి ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్ళే విధంగా వీటన్నిటి కూడా రైతులకు న్యాయం జరిగేలా చూడాలని రేపు 13వ తేదీ జిల్లా వ్యాప్తంగా జిల్లాలో ఉన్నటువంటి 7 నియోజకవర్గాల నుండి కూడా ఇన్ఛార్జీల ఆధ్వర్యంలో, అలాగే ఇన్ఛార్జి ఎంపీ గారి ఆధ్వర్యంలో జిల్లా అధ్యక్షుడిగా నేను ఈ యొక్క 7 నియోజకవర్గాల నుంచి రైతులను పార్టీ నాయకుల సమక్షంలో ఏలూరు ఫైర్ స్టేషన్ సెంటర్లో ఉన్నటువంటి వైఎస్ఆర్ గారి విగ్రహానికి పూలమాల వేసి ఆయన ఘనమైనటువంటి నివాళులర్పించి అక్కడి నుండే కలెక్టరేట్ ఆఫీస్కి ర్యాలీగా వెళ్ళి గౌరవ కలెక్టర్ గారికి ఈ యొక్క రైతులకు న్యాయం జరగాలనేటువంటి విజ్ఞాపన పత్రాన్ని అందించేటువంటి కార్యక్రమం శాంతియుతంగా ఎక్కడ ఎలాంటి సమస్య లేకుండా జరుపుకోవటానికి ఈ కార్యక్రమాన్ని అందరూ కూడా సహకరించి ఈ కార్యక్రమంలో రైతన్నులు, కైకలూరు నియోజకవర్గంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కుటుంబ సభ్యులు, అలాగే 7 నియోజకవర్గాల నుంచి కూడా ఆ నియోజకవర్గంలో ఉన్నటువంటి రైతన్నలు వారితో కలిసి ఈ కార్యక్రమంలో పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని, 13వ తేదీన జరిగేటువంటి కార్యక్రమానికి 9 గంటలకల్లా ఏలూరు ఫైర్ స్టేషన్ సెంటర్లో ఉన్నటువంటి వైఎస్ఆర్ విగ్రహం ఆ ప్రాంతానికి చేరుకుంటే అక్కడి నుండి గౌరవ కలెక్టర్ గారికి మనం విజ్ఞాపన పత్రాన్ని ఇవ్వడానికి వెళ్దామని, మీరందరూ కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా ఏలూరు జిల్లాలో ఉన్నటువంటి 7 నియోజకవర్గాల వైఎస్ఆర్ కుటుంబ సభ్యుల్ని, రైతన్నలను ప్రతి ఒక్కరిని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అందరూ కూడా సమిష్టిగా ఈ కార్యక్రమంలో పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున జిల్లా అధ్యక్షులుగా మిమ్మల్ని అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. నమస్కారం.
ఎస్ఎంఆర్ వారి ప్రశాంత్ రియల్ ఎస్టేట్స్ అదృష్టవంతులను ఆహ్వానిస్తోంది. ఆస్తిని డ్రాలో గెలుచుకున్న మీరు కాక మరింకెవరు అదృష్టవంతులు? నెల నెల తేలిగ్గా కట్టే స్కీమ్ లో చేరి మీ కుటుంబానికి మరియు మీ పిల్లల భవిష్యత్తుకు స్థిరాస్తిని అందజేయండి. లక్కీ డ్రాలో duplex, villas, apartments, independent house, open plots ను గెలుచుకుని అదృష్టవంతులవ్వండి. ముఖ్య గమనిక, 25 మంది సభ్యులకు మాత్రమే ఈ అవకాశం కలదు. విజయదశమి రోజున మొదటి స్కీమ్ ను విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలతో అదే ఉత్సాహంతో మా రెండవ స్కీమ్ ను మీ ముందుకు తీసుకొస్తున్నందుకు సంతోషిస్తున్నాం. 25 మంది సభ్యుల్లో ఒకరికి 55 లక్షల రూపాయల ఖరీదు గల డూప్లెక్స్ హౌస్ విత్ ఫర్నిచర్, ఒకరికి 36 లక్షల విలువ గల విల్లా విత్ ఫర్నిచర్, ఒకరికి 35 లక్షల విలువ గల ఇండిపెండెంట్ హౌస్, నలుగురికి 1250 చదరపు అడుగులు గల 2 BHK apartment లో ఫ్లాట్, 18 మంది సభ్యులకు 20 లక్షల రూపాయల ఖరీదు గల ఓపెన్ ప్లాట్స్ గెలుచుకునే సదవకాశం. పథకం యొక్క లాభాలు: ప్రతి నెల లక్కీ డ్రా తీయబడును. లక్కీ డ్రాలో బహుమతులు పొందిన వారు తర్వాత నెల నుండి సొమ్ము కట్టనవసరం లేదు. ప్రతి సభ్యునికి గ్యారంటీగా డూప్లెక్స్ గాని, విల్లా గాని, 2 BHK apartment లో ఫ్లాట్ గాని, ఓపెన్ ప్లాట్స్ గాని వీటిలో ఏదో ఒక ప్రాపర్టీ గెలుపొందగలరు. కాల పరిమితి కేవలం 6 నెలలు మాత్రమే. విచ్చేయండి ఎస్ఎంఆర్ వారి Prashanth real estates, Canara bank line, Powerpet, Eluru. వివరములకు సంప్రదించండి 9505288786.